ఇవాళ మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, ఏమైందో ఏంటో చెప్తాను. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈ ఉషా ముందుకు వెళ్తుందండి. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. చెప్పేశానుగా, ఇవాళ అయితే ఒక విషయం మీకు చెప్దాం అనుకుంటున్నాను. అదేంటో కాదండి, మా వారికి అసలు ఒంట్లో బాగాలేదు, బాగా వేడి చేసిందంట. వేసవికాలం స్టార్ట్ అయింది కదా, ఇదిగోండి ఇలాంటి సమస్యలే ఉంటాయన్నమాట అందరికీ. అందుకనే చలువ కోసం నేను ఇందుకు మా వారికి ఎందుకు వేడి చేసిందో చెప్పలేదు కదా. ఆయన ప్రతిరోజు నైట్ డ్యూటీలు చేస్తూనే ఉన్నాడు కదా, నిద్ర సరిపోక ఒంట్లో అసలు బాగాలేదండి. అంటే మనకి నిద్ర సరిపోతేనే కదా ఆరోగ్యం బాగుండేది. కొంచెం నిద్ర తగ్గినా కూడా ఇలా ఇదిగోండి ఇలాంటివి అన్నమాట. ఎప్పుడో ఒకసారి బయట వేసి దానివల్ల రెండు మూడు రోజులు ఇబ్బంది అవుతూనే ఉంటుంది. ఇలా ఒకటి రెండు సార్లు అట్లాగే అయింది మా ఆయనకి సంవత్సరంలో. ఇప్పుడు చూడండి మళ్ళీ ఇలాగనమాట. అదిగాక ఈ కిచడీలు పరోటాలు తిని అది కూడా వేడే కదా, చెప్తే వింటాడా పెడతాడా? ఇడ్లీ అట్టులు బా మా ఆయనకి దిగవండి. అందుకనే ఈ కిచడీలు పరోటాలు ఇలా వేడి చేసే వస్తువులే తిని, అది కాక మన ఇంట్లో రోటి పచ్చళ్ళు ఎక్కువ నూరుతాను కదా, అది కూడా ఒక కారణమనే ఒప్పుకోవాలి నేను. అందుకని అనమాట ఈ నైట్ డ్యూటీల వల్ల నిద్ర సరిపోక ఆరోగ్యానికి బాగా దెబ్బ అయిపోయింది. అందుకని కొబ్బరి నూనె వేసి అరికాళ్ళలో బాగా రుద్దితే ఎంత వేడొస్తుందంటే బలమంతా ఉపయోగించి రుద్దుతున్నాను, అయినా కానీ మంచి బాగా వేడొస్తుంది. పొద్దున రెండు బాటిల్స్ కొబ్బరి నీళ్ళు తాగాడంట. నేను ట్యాబ్లెట్స్ వేసుకోయా అని చెప్తే అంటున్నాడు, వేడి చేసేదానికి ఏం ట్యాబ్లెట్స్ ఉంటాయి ఉషా, దీనికల్లా జావా, సగ్గుబియ్యం జావా, ఈ సబ్జా నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, పల్చటి, ఇలా రెండు మూడు రోజులు వరుసనే ఎక్కువ మోతాదులో ఇలాగా ఈ జ్యూసెస్ ఇవి తీసుకుంటేనే వేడి తగ్గిద్ది, అప్పుడు నాకు ఫ్రీగా ఉంటుంది అని చెప్పి అంటున్నాడు. ఇవాళ సరే ఇవాళకి వదిలేసేయండి, రేపు పొద్దున కూడా ఇలానే ఉంటే ఖచ్చితంగా టాబ్లెట్స్ వేసుకోండి అని చెప్పాను. చూద్దాంలే అని చెప్పాడనమాట. ఇవాళ ఇవాళ ఎన్నిసార్లు సబ్జా నీళ్ళు ఇచ్చానంటే మజ్జిగ అన్నీ బాగా చలవ చేసే ఇలాంటి నీళ్ళు అవన్నీ తాగితే కొంచెం ఆరోగ్యం కుదుట పడుతుంది కదా. సెలవు కూడా పెట్టాడు ఆయన. సాధారణంగా సెలవు పెట్టాడులేండి, పని ఉంటే మాత్రం కంపల్సరీగా వెళ్తాడు. కావాలని సెలవు పెట్టాడంటే హుషారు లేకనే. ఒంట్లో బాగుండకపోతే ఎవరైనా ఏం చేస్తారు అంతకన్నా. అందుకని చెప్పి నేను కూడా సరే అని చెప్పి సైలెంట్ అయిపోయాను. ఇప్పుడైతే మా వారికి అన్నం వద్దని చెప్పాడు. నేను తోటకూర వండాను కదా, అదే పిల్లలకి పెట్టి నేను కూడా తింటున్నాను. మా ఆయనకి మాత్రం కొంచెం పెరిగేసుకొని అన్నం తిన్నాడు ఆయన.
అట్లు కూడానండి, రెండు అట్లయితే ఇందాక నంచుకొని తిన్నాడు. ఇంకా పెరుగన్నం తింటే తింటాను, లేకపోతే లేదని చెప్పి ఇంకా సరేనని చెప్పి నేను కూడా కూరేసి ఏం పెట్టలేదు. ఇప్పుడైతే సాయంత్రం పూట నేను మళ్ళీ ఇంకొకసారి పడుకునేటప్పుడు ఈ సబ్జా నీళ్ళు ఇద్దామని చెప్పి నానబెట్టి ఉంచానండి. మన ఇంట్లో కూడా ఇప్పుడు ఎలాగో వేసవికాలం వచ్చేసింది కదా, మీరందరూ కంపల్సరిగా ప్రతిరోజు సబ్జా నీళ్ళు తాగడం మూలంగా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవండి. మేము ప్రతిరోజు మా ఇంట్లో నిమ్మకాయలు ఉంటూనే ఉంటాయి. మజ్జిగైనా లేకపోతే లస్సీ అయినా ఇలాంటి సబ్జా నీళ్ళైనా సగ్గుబియ్యం జావైనా ప్రతిరోజు ఏదో ఒకటి కంపల్సరిగా పడుకునేటప్పుడు మా ఐదుగురం మేము తాగే తీరుతాము. ఎందుకంటే మా దసరా రేకులు ఇల్లు కదా, వేడి చేస్తుంది. మేము హోటల్ పని అంటే పొయ్యి సగకి ఉండి ఉండి నాకు కూడా వేడి ఉంటుంది కదా, వేడి చేస్తుంది కదా. అందుకని చలవ చేసే వస్తువులన్నీ తాగితే మనకి ఆరోగ్యం బాగుంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదండి మన పనులు మనం చేసుకోగలుగుతాము, ఒక రూపాయి సంపాదించుకోగలుగుతాము. ఏమంటారు? ఇలా ఈ చ ఈ వేసవికాలం అన్నాళ్ళు పిల్లలకి మాత్రం ఇలానే చేయండి. అదే పసిపిల్లలకి అనుకోండి, బయట గోలీ సోడాలు దొరుకుతాయి కదా, ఒక నాలుగు ఐదింటికి ఒక లైట్ కూలింగ్ ఉన్న సోడా తీసుకొచ్చి ఆ సోడాతోటి శుభ్రంగా ఒళ్ళు కడగండి. లైట్ కూలింగ్ ఉన్నదే, బాగా కూలింగ్ వద్దండి, పిల్లలు ఉలిక్కి పడతారు కదా. బాగా లైట్ కూలింగ్ ఉన్న తీసుకొచ్చి కాసేపు పక్కన పెట్టి కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత పసిపిల్లలు ఉంటారు కదా, సంవత్సరం సంవత్సరన్నర లోపు లేకపోతే సంవత్సరం లోపు పిల్లలకి అలా చేస్తే పిల్లలు ఫ్రెష్గా ఉంటారనమాట. లేకపోతే పొద్దున్నుంచి ఆ వేడి తీసుకొని వడబడి పిల్లలకి అసలు హుషారు ఉండదు. ఇలా చేశారనుకోండి, సాయంత్రానికి కాస్త ఈ చల్లవ చల్లదనం ఒంటికి తాకి కొంచెం నీరసం తగ్గి వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు పిల్లలు. మీరు ఇలా చేయండి. కొంచెం పెద్ద పిల్లలకైతే నేను చెప్పాను కదా, ఇలా మజ్జిగ, నిమ్మకాయ, పల్చటి మజ్జిగ, ఇదిగోండి సబ్జా నీళ్ళు ఉదయం నానబెట్టేసి సాయంత్రం వరకు అంతే ఉంచేస్తే బాగా బాగా నాని ఇంత లావుగా బాగా వస్తాయి. వాటిని లైట్గా పంచదార వేసుకోండి. పంచదార అవాయిడ్ చేస్తే ఇంకా మంచిది. మా పిల్లలు టేస్ట్ కోరుకుంటారు కాబట్టి నేను పంచదార యాడ్ చేశాను. పంచదార లేకుండా తాగితే మాత్రం ఇంకా మంచిదన్నమాట హెల్త్కి. ఇలా చేయండి. అలా చేస్తే ఈ వేసవికాలం అన్నాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ మనకి ఎప్పటికీ రావు. ఈ కూరలను బట్టి, బయట టిఫిన్లను బట్టి, ఇలా మనం తినే ఆహారాన్ని బట్టే మనకి ఇలాగ ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటూ ఉంటుంది. అయినా ఒకేసారిగా మా ఆయనకి సాధారణంగా జ్వరం కూడా రాదండి. ఇలా వేడి చేస్తేనే ఈ అలవాట్లు ఉంటాయి, తినే అలవాట్లు ఇవన్నీ కొంచెం మార్చుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఎప్పుడు వేడి చేసే ఐటమ్సేనంట. ఏం చెప్తాంలేండి. ఇప్పుడు నేనైతే కూలింగ్లో పెట్టారు పిల్లలు, డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా ఐస్ వచ్చేసింది. అలా కాకుండా మన ఇంట్లో కుండ ఉంటుంది కదా, కుండలో కొంచెం చల్లటి నీళ్ళు ఉంటాయి, అవి కలుపుకుంటే మంచిది. వీళ్ళు ఎనరలేండి నేను చెప్తే. అయినా నేను మొత్తం కూలింగ్ ఏం వేయలేదు, దానిలో కొద్దిగా మాత్రం వాడి విడి నీళ్ళు పోసాను కొన్ని. అప్పుడు అది లైట్ కూలింగ్ వచ్చింది. మొత్తం తలా ఒక లోటా ఇచ్చేసానండి పిల్లలకి. దెబ్బకి వేడి గీడి తెల్లారిపాటికి కొట్టేసేయాలి. మా ఆయనకి కూడా మళ్ళీ రేపు కూడా రేపంతా కూడా ఇంకా కూరన్నం పెట్టను, మజ్జిగన్నం లేకపోతే పళ్ళ రసం ఇలాగే ఏదో ఒకటి జ్యూసులో లేకపోతే కొబ్బరి నీళ్ళు ఇలా రెండు మూడు రోజులు వరుసని తాగితే వేడి మొత్తం కొట్టేసి నీరసం పోయి ఆయన హెల్తీగా ఉంటాడు. ఇంకా ఇవాళ వీడియో ఇదేనండి. ఇది రాత్రి తీస్తున్న వీడియో. నేను పని నుంచి వచ్చిన తర్వాత ఇవాళ మా ఆయన ఎలాగో ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి నాకు హెల్ప్ చేశాడు. బండి దగ్గరకు వచ్చాడు, బండి తీసుకొచ్చాడు, అక్కడ పొట్లాలు కట్టాడు, చాలా హెల్ప్గా ఉన్నాడు. ఆయన కొంచెం హెల్ప్ చేయబట్టే నేను కొంచెం నీరసం లేకుండా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఈ మాత్రం కొంచెం హెల్తీగా ఉన్నాను. అదే నేను ఒక్కదాన్నే చేసుకోవాలంటే నాకు కూడా నీరసం వచ్చి మీరు ఎవరన్నా కలిపివ్వండిరా నేను తాగుతాను అని చెప్పి మెలకుండా పడుకునేదాన్ని. ఆయన హెల్ప్ చేశాడు కాబట్టి ఇలా ఉన్నాను. ముందు ఆయనకి ఇచ్చేసి ఇదొక్క లోట అయితే తలా మేము అందరం తాగేసామండి. కడుపులో చల్లగా తేలిగ్గా భలే ఉంది తాగుతుంటే. మనం పంచదార కూడా వేసుకున్నాం కదా, టేస్టీగా కూడా ఉంది. నిమ్మకాయ, పంచదార, లైట్గా కూల్ వాటరు, సబ్జా సబ్జాలు నానబెట్టిని భలే ఉంది. మరి ఉంటానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్.